పొత్తు ధర్మాన్ని పాటించకపోయినా చంద్రబాబు వెంట పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రయాణం చేస్తున్నారో జనసేన కార్యకర్తలకు చెప్పాలని డిమాండ్ చేశారు మంత్రి అంబటి రాంబాబు పొత్తు ధర్మం లేకపోయినా ధర్మం గిట్టుబాటు ఎవరు కాదు పవన్ ఆయన బాటలోనే ఉన్నాడు ఉంటున్నాడు ఉంటాడు కూడా అని అనుకుంటున్నాను కాకపోతే ఏంటంటే ఆయనే బహిరంగంగా కామెంట్ చేశాడు చంద్రబాబు నాయుడు పొత్తు ధర్మాన్ని పాటించలేదని పొత్తు ధర్మాన్ని పాటించని చంద్రబాబు వెంట ఎందుకు వెళ్తున్నాడో ఆయన ఆయన కార్యకర్తలకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉందనేది నా అభిప్రాయం పొత్తు ధర్మాన్ని పాటించకపోయినా మరి ఏదైనా ప్యాకేజీ ధర్మాన్ని పాటిస్తున్నాడేమో అందువల్ల ఫాలో అవుతున్నాడేమో అనుకోవాల్సి ఉంటుంది ఒత్తు ధర్మాన్ని కాదు అసలు ఏ ధర్మాన్ని పాటించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశ రాజకీయాల్లో బాబు అని ఆ విషయం తెలుసుకోని ఆయన అని చెప్తున్నాము అంటే ఈయన రెండు సీట్లు ప్రకటిస్తే ఆయన రెండు సీట్లు ఈయన పది సీట్లు పెడితే ఆయన పది సీట్లు ప్రకటిస్తారా ఊరిని అన్నీ కూడా ఊసుబోని మాటలు ఏదో తేడా వచ్చింది సరి చేసుకోవడానికి పలుకుతున్న మాటలు కానీ నాకు అర్థమవుతాం ఎవరి బాటలోకి ఎవరు వస్తారనేది కాదు కానీ పవన్ కళ్యాణ్ ఆయన బాటలోనే ఉన్నాడు ఉంటున్నాడు ఉంటాడు కూడా అని అనుకుంటున్నాను కాకపోతే ఏంటంటే ఆయనే బహిరంగంగా కామెంట్ చేశాడు చంద్రబాబు నాయుడు పొత్తు ధర్మాన్ని పాటించలేదని పొత్తు ధర్మాన్ని పాటించని చంద్రబాబు వెంట ఎందుకు వెళ్తున్నాడో ఆయన ఆయన కార్యకర్తలకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉందనేది నా అభిప్రాయం పొత్తు ధర్మాన్ని పాటించకపోయినా మరి ఏదైనా ప్యాకేజీ ధర్మాన్ని పాటిస్తున్నాడేమో అందువల్ల ఫాలో అవుతున్నాడేమో అనుకోవాల్సి ఉంటుంది పొత్తు ధర్మాన్ని